ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన మొదటి కేబినెట్ భేటీ ముగిసింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంతకాలు పెట్టిన మెగా డీఎస్సీ ద్వారా 16,347 పోస్టుల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన 5 సంక్షేమ పథకాలకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన 3.5 గంటల పాటు సమావేశమైన మంత్రివర్గం రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎజెండాలోని అన్ని అంశాలను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. కేబినెట్ భేటీ అనంతరం రాజకీయ అంశాలపై మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో నడిచిన ప్రతి 15 రోజులకు ఒకసారి చొప్పున నెలకు రెండుసార్లు మంత్రివర్గ సమావేశం నిర్వహించే సంప్రదాయాన్ని తిరిగి పునరుద్ధరించనున్నారు. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డీఎస్సీ నిర్వహణపై రెండు రకాల ప్రతిపాదనలు ఇచ్చారు. డీఎస్సీ నిర్వహణ షెడ్యూల్ను అధికారులు కేబినెట్ ముందు ఉంచారు. జూలై 1 నుంచి డీఎస్సీ ప్రక్రియ మొదలు కానుంది. పెన్షన్ల పెంపు అంశంపై మంత్రివర్గం చర్చించింది. వచ్చే జూలై 1వ తేదీ నుంచి 3,000 రూపాయల నుంచి 4,000కు పెంచిన పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నుంచి ఉన్న పెన్షన్ బకాయిలు 3,000ను ప్రభుత్వం చెల్లించనుంది. వచ్చే నెలలో 65 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఒకేసారి 7,000 అందుకోనున్నారు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలకు మంత్రివర్గం ఆమోదించింది. వీటితో పాటు ఎన్నికల్లో ప్రధాన హామీలుగా ప్రకటించిన సూపర్ 6 పథకాల అమలు, అందుకు అనుగుణంగా బడ్జెట్ రూపకల్పనపైన మంత్రివర్గంలో చర్చించనున్నట్టు సమాచారం. అలాగే విజయవాడలోని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు ఎన్టీఆర్ వర్సిటీగా మార్పునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అంతేకాకుండా వివిధ శాఖల శ్వేతపత్రాల విడుదలకు సంబంధించి కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. శ్వేతపత్రాల విడుదలపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. 5 ఏళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఆయా శాఖలో జరిగిన అవినీతి అక్రమాలు, ఆర్థిక అవకతవకలపై మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేయనుంది. మంత్రివర్గ ఉపసంఘంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ, నాదెండ్ల మనోహర్, హోంమంత్రి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని ఉండే అవకాశం కనిపిస్తోంది. మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే రిపోర్టు ఆధారంగా శ్వేతపత్రాలు విడుదల చేయనుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంపై కేబినెట్లో చర్చ జరిగింది. పోలవరం ప్రాజెక్టును 5 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారని చంద్రబాబు ప్రస్తావించారు. గత ప్రభుత్వ హయాంలో డ్యామేజీకి గురైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏ విధంగా చేయాలనే దానిపై కేబినెట్లో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే అమరావతి నిర్మాణాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, నిధుల సమీకరణ ఏ విధంగా చేయాలి అనే అంశంపై కేబినెట్లో చర్చించినట్టు సమాచారం.
వివిధ కార్పొరేషన్ల పునరుద్ధరణ, వాటికి నిధుల సమీకరణ, పరిశ్రమలకు ప్రోత్సాహకాలు, ఆర్థిక రాజధానిగా విశాఖ అభివృద్ధి, ఎన్నికల్లో ప్రకటించిన బీసీలకు రక్షణ చట్టం హామీ అమలు, వివిధ కేసుల పరిష్కారానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు, నూతన విద్యా విధానం, ఉచిత ఇసుక వంటి కీలక అంశాలపై మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. తొలి మంత్రివర్గ సమావేశం కావటంతో వివిధ వర్గాలకు లబ్ధి చేకూరేలా పలు కీలక నిర్ణయాలు మంత్రివర్గం తీసుకుంది. కాగా 25 మంది సభ్యులున్న కేబినెట్లో 17 మంది కొత్తవారు, 8 మంది అనుభవజ్ఞులైన మంత్రులు ఉన్నారు.